నా దేశం భగవద్గీత, నా దేశం కరుణాంతరంగ, నా దేశం సంస్కార గంగ. సర్వం శ్రీకృష్ణార్పణం. అసలు భగవద్గీత అంటే ఏమిటి? భగవద్గీత అంటే భూలోకాన్ని విడిచి పైలోకాలకు వెళ్ళినప్పుడు ప్లే చేసే సీడియా, న్యాయస్థానంలో ప్రమాణం చేయించే భగవద్గీత పుస్తకమా, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత తోటి ఉద్యోగులకు ఇచ్చే పుస్తకమా? భగవద్గీత అంటే అదేమీ కాదు. భగవద్గీత అంటే మరణగీత కాదు, జీవనగీత. భగవద్గీత అంటే మరణ సమ్మేళనం కాదు, జీవన సమ్మేళనం. ఈరోజు ఘంటసాల గారి గానం చేసినటువంటి భగవద్గీత మనం తెలుసుకుందాం. కార్యక్రమాన్ని ప్రవర ప్రారంభించే ముందు మన గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. Thank you. పాదాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం, భక్తుడైన అర్జునుకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించును. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అట్టు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థనకు సారథి నిలిచెను.
యుద్ధరంగమున అర్జునుడు కోరిక మేరకు రథమును నిలుపును. అర్జునుడు ఉభయ సైన్యంలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనమలను, మిత్రులను చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా కిం భోగై జీవితేన వా. సజనమును చంపుటకిష్టపడక నాకు విజయము వలదు, రాజ్య సుఖము వలదు అని ధనుర్బాణముల కింద వైచి దుఃఖితుడైన అర్జునుడు చూసి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్యానవ్యశోచత్వం ప్రజ్ఞావాదాంచ భాససే గతాశు నగతాసుంస నాను శోచంతి పండితాః నాను శోచంతి పండితాః. దుఃఖింపతగని వారిని గురించి దుఃఖించటాని చేతం ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరముల గురించి గాని నిత్యములు శాశ్వతములైన ఆత్మల గురించి గాని దుఃఖింపరు. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరసత్ర న ముహ్యతి. జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుటకు కూడా అట్లే. కనుక ఈ విషయములు ధీరుల మోహమునందు. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుషుడు ఎట్లు చిరిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించునో అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచున్నది.
నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేతే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయముల గురించి శోకింపతగదు. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః. యుద్ధమున మన్నించినచో వీర స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును భోగించెదవు. కావున అర్జున, యుద్ధమును చెయ్యి, కృతనిశ్చయుడవయ్యలెము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మలను ఆచరించుడు ఎందే నీకు అధికారము కలదు, కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మ ఫలమునకు కారణము కారాదు, అట్లనే కర్మలు చేయుట మానరాదు. Hare Krishna. Thank you.
Thank you very much. ఆలపించారు భగవద్గీత. గట్టిగా కరతాళ ధ్వనులు. సార్కి చిన్నగా మనం సత్కారం చేసుకుందాము.